ఏం పని చేద్దామని యాడే కానీ చెక్కలేదే. మా మామతా కన్నా పోయి అక్కడ గొర్రెలే కన్నా పని అడగాల. అక్కడ యాడున్నాడు ఏం కథ ఎతుకులాడాల పో.
కాకర చెట్టు మేకలు మేసే కోడల కోడల నువ్వాటికి పోయింటివే కోడల కోడల. రెడ్డోరింటికి మచ్చికి పోతే మామయ్య మామయ్య, కాకర చెట్టు మేకలు మేసే మామయ్య మామయ్య. ఏయ్ రా
ఓ మామా, ఏమమ్మా?
ఏమల్లుడు ఇట్లొచ్చివి? ఏనైనా ఇక్కడ వచ్చి స్వామి మామ?
ఏం లేదమ్మా, నీతోనే పని ఉండి అడుగుతా.
ఏం పని అప్ప నాతోను?
ఏమమ్మా గొర్రెలు కాస్తాండావా?
గొర్రెలకు పేర్లు చూస్తాడా?
అట్లా కాదులే మామా. ఏ నువ్వు
వచ్చిన పని ఏందో చెప్పు స్వామి, ఏం వత్తివే?
ఏం లేవమ్మా, యాడ ఏం పని లేదు, నన్ను అట్లా గొర్రెలు కాసి పెట్టుకోమా.
నువ్వేడ కాస్తావురా?
కాదమ్మా, ఇదే కాస్తాను ఇప్పుడు, ఇది కాయలేదమ్మా. ఏమమ్మా నువ్వు
అట్లా కాదల్లుడు, బాగా తిరిగినో నువ్వు కదా బయట, ఏడతావు నువ్వు అని అంతే ఇంకేమిలే.
ఆడాడో తిరుగుతాంటే ఏమీ కాలే మామ. ఏడన్నా తిరిగితే గొర్రెల కన్నా ఏదో నువ్వు సాయం చేస్తావు.
నేను ఒకటి చెప్పేది నువ్వు, ఎండకి గాలికి వానకి చాలా కట్టంరా, మేమంతా అగసాట్లు పడతాను లేదా
దాదానికంటే ఉండే అసలు ఎక్కువైనా మామా, నీ చాలా ఇబ్బంది అవుతుంది మామ.
వస్తానంటావు.
లేకపోతే ఏంటి కడదు?
అల్లుడు నేనే జీతానికి ఉండా, మా ఓనర్ని అడుగుతా, ఒప్పుకుంటే గినా పిలుచుకుంటా.
అడుగు మామ, చాలా ఇబ్బంది అవుతుంది.
మా ఓనర్ అడుగుచ్చున్నాడు, అడుగొత్తా ఉండు.
పోయిరా మామ.
నా గొర్రెలేకి మా అల్లుడేను ఒక ఆయప వస్తాడంట, పిలుచుకుందామా?
మంచోడేనా పిల్లోడు?
మంచోడే మంచోడే, పిలుచుకుందామా?
మంచోడే పిలుచుకుందాంలే.
సరేలేనా, అట్లే కాంట్లే. అల్లుడు అడిగినాను అల్లుడు, సరేలే పిలుచుకో అన్నాడు.
మామా
మంచోడేనా అని అడిగినాడు, మంచోడని చెప్పినా బాగా పని చేసుకోవాలా.
అయ్యి ఏమమ్మా అట్లంటావు?
అదే అందుకే అందుకేను కట్టమో నట్టమో తోటలే పోకుండా చూసుకుంటాండల్లా, రగలకు వస్తారు తోటలే పోతే.
లేక సత్తాండమ్మా. లేలేమా, నువ్వు ఉంటావు కదా, నాకేమి ఇంకా.
నేను ఉంటాను, నీకు చెప్పుతాండా భయము, సరేనా?
సరేలే.
నువ్వు ఏడగాస్తావో ఏమో ముందుగానే నాకు దిక్కు తెల్లే,
ఏమమ్మా అట్లా మాట్లాడతావు నువ్వు?
మడసం కాసుకోవాలా.
చూతూ బామ్మా, నువ్వు ఎట్లా కాస్తాను ఏమమ్మా?
సరేలే ఇది పట్టుకో.
ఏంటి మామ ఇది?
ఇదే గొర్రెలకి మేకలకి జాలి ఇట్లా కోసేసేకి, ఆకులు ఏంటివన్నా యాపాకు సిగరాకు ఇవన్నీ కోసేకి, ఇట్లా కోసేస్తే అవే తింటా ఉంటాయి.
ఆహా, అవునా? కాదు మామా, కోసేదేందో బాగుంది మామా.
ఏం నన్ను ఏడ కోస్తావో, దూరంగా పెట్టుకోదాన్ని.
సరేలే మామా. ఏమి నువ్వు?
రా.
ఏమమ్మా చూస్తూ ఎట్లా కాస్తున్నా, ఎట్లా వదిలిస్తున్నా? ఏమో ఏందనుకున్నా నీ అల్లుడు అంటే మామా?
ఏంది అదిలిస్తావో, నన్నేడ అదిలిస్తావో గొర్రెలో నుంచి, నాకు భయం అవుతుంది.
యాలయా
ఆ ప్రకారంగా తిప్పులాడుతున్నావే.
అంటే ఇంక ఎట్లా మామా?
తోటలే ఒకటి మలదోలాలి నీట్గా.
అవునా, నేర్చుకుంటాలేమమ్మా.
నీతో భయం అవుతుంది నాకు.
నువ్వు భయం అయితే ఇంటితో పండుకోమమ్మా, నీకేం నేను చూసుకుంటాలే మొత్తం అన్నీ. ఆయ్ ఏమమ్మా నన్ను పెట్టుకో నువ్వు?
నేను మా ఓనరు ఇంకా 4-5 మంది ఉన్నాం, మేమే చూసుకోలేదు, నువ్వు చూసుకుంటావు ఇప్పుడే?
హాయ్ నువ్వేనా ఏందమ్మా చూడు ఎట్లా తిప్పుతున్నాను.
తోటలే పోతే చూసేటట్టున్నావు ఊరికే నువ్వు. పోతా అంటే అబ్బా ఎప్పటి విడిచిపెట్టి పోతే అంతే.
అయ్యో అంటే ఇంకేమమ్మా ఏమి ఇంతకంటేనా?
చూస్తా చూస్తా. ఆడ మానుకు తగిలిచ్చినాను సిక్కిము, అది తీసుకొని తగిలించుకో.
సిక్కిం అంటే ఏంది మామా?
సిక్కిం అంటే చూసింది కదా, నీకు తెలియదు కదా, గొర్రెల గురించే తెలియదు, మీరు కాసే కొత్తారు ఊరికే మాకు ఇబ్బంది.
అంటే కాదమ్మా, తెల్ల అనేదాన్ని తెల్లదంటే అడిగితే ఎట్లమ్మా?
ఇప్పుడు ఇట్లా తగిలించుకుంటారు చూడు గొర్రెలు, దాంట్లో అన్నము సంగటి కాడి అన్నీ పెట్టుకుంటారు. అది తగిలేసుకొని కట్టి పెట్టుకొని పోతాండల్లా, బాటిల్ తగిలేసుకొని నీళ్ళ బాటిల్.
కావమ్మా, దాంట్లోకి రాళ్ళు కూడా వేసుకోవచ్చు కదా.
రాళ్ళేంటికి
అవి ఏడొంగుతావమ్మా తర్వాతకిను, ఊరికే ఇసురుకుంటూ పోయేది, ఎవరెవరికి ఉండేది వాళ్ళకు ఉంటుందమ్మా.
రాయికి వంగలేను అని గొర్రెలు కాస్తావా?
నువ్వు కూడా అట్లే చేయమమ్మా, ఊరికేను తెలియదే.
సిక్కింలోకి రాళ్ళు వేసుకొని ఊరికే తీసుకొని ఇసురుతాండేది.
ఊరికే ఎట్లా అంతే, ఏడుండే గొర్రె పక్క మలుకోవాలా.
మలుకుంటుందప్ప నీ ఏటికి మా ఓనర్తో నేనాడ మలుకుంటాను.
కాదమ్మా, ఈడేం తోటలు గిట్లు లేవు కదా, ఓ రెండు కూర్చుందాం పా రెండు సేపు.
కాదురా, కుసుండేకి నిమ్మలం ఉంటుందా?
కాదమ్మా, ఎక్కడ పో, ఏ గుట్టకెక్కినా యాటికి పోతాయి ఇవి.
తోటలేం లేవనుకో, మేసుకుంటా అంట ఏవేను
రెండు సేపు కూర్చుందిరామ్మా, మనకేం కనపడుతున్నాయి కదమ్మా,
కనపడతాండాయిలే. అప్పుడప్పుడు అదిలిల్లా చూస్తాండు చూస్తాండే.
కూర్చుందిరామమ్మా. అవి అదిలి నీ అదిలిస్తారమ్మా, నువ్వు కూర్చో. కాదమ్మా,
ఏంపా స్వామి?
గొర్రెలే చేరినా కదా ఈరోజు, జీతం ఎట్లెట్ల మామా?
కాదురా, నువ్వు చేరి గంట కూడా కాలేదు, అప్పుడే జీతం గురించి మాట్లాడుతాండవే.
అంటే అట్లా కాదమ్మా, ఇప్పుడు చేస్తాను కనుక్కుంటే మేలు కదా నాకు. కానీ నీకెంత మామా జీతము?
అట్లాంటివా? నిజమే. నాకెంత 1,30,000 ఇస్తారు?
కాదు నెలకేమమ్మా?
కాదు వారానికి.
అయ్యి అట్లా కాదులేమమ్మా, ఏంటి ఏదో తాస్కారం ఆడదమ్మా ఏ.
కాదురా, గొర్రెలకి జీతం నెలకి వారానికి ఇస్తారా? సంవత్సరానికి ఒకసారి ఇస్తారు.
అవునా? అయ్యే
బొడుగు పిల్లలు పట్టిస్తారు, జీతం ఇంతని మాట్లాడుకుంటారు, భూ పెట్టి ఎట్లెట్లా చేస్తారు వాళ్ళ వైన ఇంకొద్ది.
నాకు తెల్లదు కదమ్మా, దానికి అడుగుతానలేమో.
నెలకి జీతాలు ఇచ్చాకేమి ఉద్యోగం ఇదేమన్నా?
కాదమ్మా, నీకు 1,30,000 అంటే నాకెంత మామా?
నీకు 2 లక్షలన్నా ఇస్తారు.
ఏమో మాటకు మాటకు పద్దు మునుగులోను.
మళ్ళీ లేకపోతే రా చేరిండది ఇప్పుడు అప్పుడే జీతము. నువ్వు నెల కాస్తే 2 నెలలు చూసేది, అప్పుడు మాట్లాడేది జీతము. నువ్వు ఉంటావో పోతావో ఎవరు మా ఓనర్కి మళ్ళీ ఎవరు సమాధానం చెప్పేది?
సరేలేమో అట్లే కానీ ఏమో మాట కనుక్కుందామని అడిగితేలేమో మామా.
అబ్బా బాగా కాసుకో.
నీకేం మాట తెప్పిన మామా?
సరేలే.
కాదమ్మా, యాలపొద్దు అయింది కదా, సంగడికాడ ఎప్పుడు మామ తినేది?
టైం ఉంది లేరా, తిందాం కానీ.
కాదు, ఇట్లా కాస్తే ఎప్పుడు మామ నీ సంవత్సరం కాసేది గొర్రెలు?
అప్పుడే తినేకా?
కాట అయింది కదా మామ, మధ్యాహ్నం అయింది.
ఎట్లంటే ఎట్లా పోతా అంటే యాడంటే ఆడ తినల్లా. అప్పుడే నువ్వు సంగటి కాడి ఎట్లా నేను కాసేదంటే ఇంక అంతే గొర్రెల్లో. అవి చూడు పో ఏమైనాయో.
అన్నాళ్ళు అన్న ఉన్నాడా? ఏ చుట్టూరా ఉన్నాం, ఎక్కడ బావులేమో. కాదమ్మా, ఈ గొర్రెలు పొట్టేళ్ళు ఏం రేటు పడతాయి అప్పుడే?
జత 15,000 అట్లా పడతాయిరా.
అబ్బా, ఏళ్ళే మేలు కదమ్మా, గొర్రెలు తేను మంచి లెక్క.
ఏ లెక్కేం మంచి లెక్కే. కట్టం ఎంత ఉంటుంది అనుకుంటావు? ఎండకి గాలికి వానకి.
ఓ నిజమే ఓ లేలే,
గొర్రెలు లగసార్లు చాలా. ఓ పండగలే, ఓ పెళ్ళిలే, ఓ ఫంక్షన్లే, వాన వస్తే వానలో కూర్చోవాల్సింది.
అవును కదా, అవునవును.
ఇట్లా ఎంత కట్టం అనుకుంటున్నావు? లెక్కేం వస్తుంది. చాలా కట్టము. దాంట్లో ఇంకోటి తోటలే పోయినాయనుకో, వాళ్ళతో పెద్ద రగడ ఓనర్లతో, వాళ్ళకి బాధే కదా పంట మేస్తే.
ఆయ్ నిజమేలేమమ్మా.
ఇవి తెలియకుండా మూగిసి వాళ్ళు దూరుతా బిరినా ఒక రెండు ఆకులు మేసినా కూడా రగడకు వస్తారు కొందరు. అది జాగ్రత్తగా చూసుకో.
అవును మామ, జాగ్రత్తగా చూసుకోవాలా. అయ్యో నిజమేనమ్మో.
అది నువ్వు బాగా చూసుకోవాలి అదే.
లేలేమమ్మా, నీకేలా చూడు.
అందులో ఇంకోటి, ఊరికైనా గొర్రెలు పట్టుకుంటారు వాళ్ళు ఓనర్లు, తోట ఓనర్లు పట్టుకొని లెక్క కట్టిమని ఊరికే తప్పేస్తారు.
అవునవునులే.
ఇట్లా ఆడవన్నీ చాలా ఉంటాయి.
ఓ అమ్మ, నేను బాగానే లేమమ్మా, అసలు గెనుం కూడా ముట్టుకొని నేడా.
అందుకే కటాల వార పడితే మేపుకోవాలా, మనం కూడా చూసుకుంటా ఉండాలా, అయినా కూడా దూరుతాయి అవి.
లే లే చూస్తాను లేవమ్మా.
ఇది జాగ్రత్తగా ఉండాలి మనము.
కాదమ్మా, ఇంతకీ ఓనర్ది ఏ ఊరమ్మా?
ఓనర్దా medapuram.
అవునా? కాదమ్మా, ఇంతకీ ఎన్ని ఉంటాయి ఓనర్ గొర్రెలు?
ఏ 1500 కట్టుంటాయి.
అవునా?
మన అట్ల వాళ్ళు చాలా మంది ఉండారు.
ఆహాహా.
ఒక్కో పక్క ఒక్కో పక్కకు పోయి ఉంటారు వాళ్ళు.
అవునవునులే.
ఓనర్ చూస్తే ఎట్లున్నాడు, ఎంత సింపుల్గా ఉన్నాడు చూడే, భలే తెలివి ఉంది.
అవును చూస్తూ అవును చూడు, అన్ని గొర్రెలు అంటే
యా గొర్రి యా మందలో ఉందో కూడా చెప్పేస్తాడు.
అంత లేదు, అన్ని గొర్రెలు వస్తాయమ్మా.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అయిపోయి మైండ్ అంతా ఇక్కడే ఉంటుంది.
కాదమ్మా, నువ్వు ఎప్పుడన్నా నమ్మినావా గొర్రెలు?
నేనేంటి కమ్ముతారా మనవిగినా, నేను జీతం ఉండేవాడిని
అది కాదమ్మా, ఓనర్కి ఏమైనా తెలియకుండా ఏమైనా నమ్మినావా అంటాడా
కాదురా. ఓనర్కి తెలియకుండా నేనేంటి కమ్ముతాను?
లెక్కకే. ఆయ్
కాదురా, గొర్రెలు ఏమన్నా నావే గొర్రెలు మేకలు? లెక్కకు కానిలే, జీతం ఇస్తాను లేదు ఓనర్, ఇంకేంటికి?
అవునా?
ఏ తేడాగా మాట్లాడుతాడు చాలా.
తేడా ఏం లేమమ్మో, ఊరికే అడుగుతాడా.
ఏంది అడుగుతాడు?
అయ్యా
ఇట్లాంటివన్నీ అడగకూడదు. గొర్రెలు అమ్మినావా ఏంటికి అమ్ముతారా?
అవునా? సరేలేమమ్మా, అట్లే కానిలే.
బాగుండావి.
ఎప్పుడన్నా నమ్మి తోడని లెత్తకపోయినా అంటే ఏమి ఖర్చులకు లెక్క మనకు.
ఏం మాట్లాడుతాండవురా? ఏందిరా నువ్వు ఇట్లా మాట్లాడతావు?
అట్లా కాదు మామ, ఏ కుప్పలు కుప్పలు కదమ్మా గొర్రెలు.
ఏయ్ కిరికిర్లు చేసేయట్లేదు ఓనర్ తావా. అయినా ఏం బుద్ధిరా అది, మనం అమ్ముకుండేది వేరే వాళ్ళ గొర్రెలు.
అవునా?
ఈయన మైండ్ ఏంది ఇట్లుంది?
కా ఏం పని చేస్తాంటివి ఇంతకుముందు నువ్వు?
లేదు మామ, నిజేమ జరుగుతాండేది కదా అంతలా కానీ.
ఇట్లా మాట్లాడద్దు, ఎవడో చేసినాడని అందరూ చేసేకైతుందా?
అవునా?
ఇట్లా ఆలోచనలు పెట్టుకోకూడదు మనము.
ఆ, ఆ.
మడసం కాసుకోవాలి, ఓనర్తో మంచి పేరు తెచ్చుకోవాలా.
లేదు మామ, అట్లే కానీ.
నువ్వు అన్నది ఏందో తేడాగా మాట్లాడుతాను, భయం అవుతుంది నీతో.
ఏడ భయపడతలే స్వామి, ఊరికే అడిగితే కానీ.
ఏంది భయపడద్దు, నీ ఏటికి ఏందో ఏదో జడుచుకున్నట్టుంది నేను. ఇట్లా ఆలోచనలు అయిపోయింది నేను మాట్లాడేవరా నువ్వు?
ఓ ఏంటకంటే అందరి ముందరను.
అందుకే నువ్వు సమయం మడసంగా ఉండరా నువ్వు.
యా లేదు ఊరుకో, నేను నీతో అంటే కానీ.
అవి చూడుపో యాడుండాయో.
అర్థం ఈడ ఉండే ఊరుకో.
ఉండాయి ఉండాయిలే
ఏడిపోతాయి
ఏనా చేత్తన్నా ఇట్లా చేతి లెక్క అడిగితే నువ్వు ఏం ఇట్లా మంచివి?
నరేసు, ఇత్తలే నరేసు, ఓ నెల తట్టుకో నరేసు,
ఏంది 2 ఏళ్ళు అవుతుంది, ఇద్దో వారం నెల అంటావే, అసలు లేకుండా వడ్డీన కట్టు.
కడతలే నరేసు, అంత అగసాట్లుండాయి.
ఏమో అసలు అందరికీ ఉంటాయి అగసాట్లు. కాదన్నా నేను ఎన్నాళ్ళైనా ఇచ్చి నీకు,
ఇత్తలే నరేసు, టైం ఉంది, నాకు ఇబ్బంది ఉంది,
నేను తెచ్చిన సాట్ ఏం చెప్పాలన్నా వాళ్ళకి?
అగసాట్లు అట్టుండాయప్ప.
అందరికీ ఉంటాయి నా అగసాట్లు. నేనేమన్నా నీకు అసలు అడిగినా వడ్డీ
కాదనా? ఎంత ఇలా మామ?
50,000 వెళ్ళినా
50,000 మామ? వడ్డీగా అసలే కట్టేస్తాము, మాకు నెల టైం.
అన్నాళ్ళు ఉండే కైలేదునా?
లే నేనుండా కదనా, నన్ను చూడు.
అయ్యి ఆడ వద్దులేనా,
అయ్యో నీకు వడ్డీ దొరుకుతా నెల ఇప్పుడు.
ఏంది మాట్లాడుతున్నావు?
అవి ఉండు మామ.
కాదురా, ఈ వడ్డీ కట్టికి తనకలాడుతాడు, నేను అసలు కడతామంటున్నావు ఏంది?
లే కడదాం మామ, నీకే నేనుండా ఉండు. నువ్వు ఒక నెల టైం నీ వడ్డీ నీ అసలు అన్నీ అయిపోతాయి.
నెలగిల లేదునా, ఒక వారము.
వారం లే 15 రోజులు నీది ఇద్దరికి లే మధ్యలో.
అయ్యో లేదునా,
నువ్వు 15 రోజుల్లో నీ లెక్క తీసుకో
15 రోజులు అట్లా ఆడి వద్దునా?
ఇది ఏంది మాట్లాడుతున్నావురా?
మామ. 15 రోజుల్లో ఇద్దో నీకు 50,000 2 ఏళ్ళు వడ్డీ అంతా లెక్క వేసుకొని ఈరోజు డేట్ 10వ తారీఖు, 25వ తారీఖు రాపు నీ లెక్క నీదే.
10 రోజులకేనా?
లేదు 15 రోజులు మాకు పని ఉంది రొంత, ఏం లేదు లెక్క సర్దుకోవాలా మామ. నువ్వు పంపించే చెప్తా, 20వ తారీఖు ఇద్దాంలే, నీకేళ్ళు నేను ఉండా కదా సార్.
ఎట్లొస్తుందిరా?
అయ్యయ్యో నేను ఇస్తాలేమా, నువ్వు ఊరుకో, నువ్వు పో, నేను ఇస్తాం పో మామ, చెప్పు పంపిపో.
కాదనా, 10 రోజులు కొత్త ఆ పొద్దు ఇకపోతే మర్యాద ఉండదు.
దా మా మామ మర్యాద పానీ నా నేను కూడా ఉంటా అయిపోతా పాటి.
ఏ 10 రోజులు కొత్తానా?
నువ్వు 10 రోజులు రా పో, నీ లెక్క అంత ఎంత ఎంత ఉందో అంత ఎతకపో. మా మామని ఏమనద్దు మామ, నీకేం ఊరుకో.
ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? నాకు అర్థమే కాలేదురా.
కాదు ఎన్ని ఉన్నాయి మన గొర్రెలు అవి మనం అనరికి?
ఏమి
కాదు ఎన్ని మామ ఉండేది
ఇప్పుడు మనం కాసేటి 300 ఉన్నాయి,
మొత్తం మనం కాసేటివా?
ఓనర్కి 1500 ఉన్నాయి.
ఏం కాదు లచ్చ కూడా కట్టచ్చు కానీ పంప
ఎట్లరా ఏంది నువ్వు?
మామ. నీ సొప్పుతో నీకు వేయాల మామ, నీకు లెక్క కల్లా వద్దా? 10 రోజుల్లో వస్తాడు ఆ పిల్లోడు, కొట్టనైనా కొడతాడు, చెప్తాడు చూడు. నా మాట విన్నావనుకో నువ్వు బయట పడతావు.
కాదురా అల్లుడు, ఆ పిల్లోనికి ఏమి చెప్పితివి, ఈకపోతే ఆ పిల్లోడు కొడతారా, చాలా రగడ పిల్లోడు.
కాదు మామ, నీకే తిక్కనా ఏమన్నా?
కాదు యాటి నుంచి వస్తుందని చెప్పినావురా?
గొర్రెలు అమ్మితే వస్తుందాయా? ఏంది మామ 1500 పెట్టుకొని ఏమి? కాదు నీకు 50,000 ఇంకా అప్పు ఉంది ఏమన్నా?
కాదు గొర్రెలు అమ్మితే వస్తుందా? మనవగినారా అవి?
నీకు అప్పు ఎంత ఉంది మామ?
నాకు ఇది కాక 2 లక్షలు ఉంది ఇంకా.
కాదు మామ, వడ్డీకే చచ్చిపోతావే నువ్వు. ఎప్పుడు మామ తీర్చేది? నెలకు లక్ష, సంవత్సరానికి ఏమో 1,30,000 అన్నావు.
ఏంది అల్లుడు, 10 ఏళ్ళ నుంచి 2 లక్షలు 2 లక్షలు అట్లే ఉంది, వడ్డీ కడతాను అందరికి.
ఏ ఏడ తీరదు మామ అది. ఇప్పుడు 1500 ఉన్నాయి మనకి, 1500 ఉన్నాయి.
అవును మనకు కాదురా.
అవి మనమే కదా కాసేది. దా ఒకటి నక్క, ఒకటి అదేంది చిరుతనక్క, అవి ఇవి ఎత్తకపోతే అయిపోతుంది మామ. వారానికి 2 4 వేసినామనుకో నీ 50,000 అవుట్.
ఏంది మాట్లాడుతున్నావు కానీ
జత ఎంత? 15? 15 జత మనకు 13 చాలేవయ్యా. నీకేమి నువ్వు అను మామ, నమ్మా నీ అప్పు గిప్పు అంతా ఎగిరిపోతుంది.
ఏమో ఇది తప్పు అల్లుడు, వద్దురా,
నువ్వు తప్పు గిప్పు అంటే 10వ తారీఖు వస్తాడు, వాడు కొడతాడు, కొట్టించుకుంటావా
అన్యాయం రా ఇది. వానికి ఏందోటి చెప్పుకుంటా కానీ నువ్వు ఏందిరా మాట్లాడేది?
మామా?
గొర్రెల మీద ఏందిరా, ఏమన్నా పనేరా?
అంటే ఇప్పుడు ఏం చేయాలనుకున్నావు మరి అదన్నా చెప్పయ్యా.
లే నాకు తప్పు అనిపిస్తుందిరా, నాకు వద్దు.
నిజాయితీగా ఏందో మరి ఏం చేస్తుంది సూప్ మళ్ళా? కాదమ్మా, ఇప్పుడు కట్టేటివి లేవా? టైం అయిండేటివి.
వడ్డీలా అన్నీ ఇంక నెలలుండాయి, అన్నీ కట్టాలా.
యో గప్పు పడతావయ్యా నువ్వు. నిజంగా అంటే ఉండేదంత మర్యాద పోతుంది, నరుకుతారు
వడ్డీలకే ఇప్పుడు 50,000 కట్టాలి నెలకి.
చూడు. అసలే 2,50,000 వడ్డీ అంటే ఎప్పుడు కడతావు మామ నువ్వు? దా
దాంట్లో ఇంకో మావోడు దానికి ఫీజు కట్టాలంట, దానికి ఫోన్ చేసినాడు.
మరి యాటింగ్ తెస్తావు సుప్పయ్యా? నేను చెప్తాను, మా వాడు ఒకడు ఉన్నాడు, మాట్లాడతా.
ఏందో
ఊరికే ఎత్తిస్తాం, నీ ఎత్తి పారేసి నీ నా ఖర్చులకి ఇస్తాను ఊరికే. నీ అప్పు అంతా తీరిపోయినాక, నీ అప్పు అంతా తీరిపోయిన తర్వాత నాకేందో కలిసి ఇత్తువు. ఫస్ట్ నువ్వు బాగుపడదు మామా, నన్ను పనిలో చేర్చినావు కాబట్టి.
ఏందో అల్లుడు, నువ్వేందేందో చెప్తాండవు.
నేను నీకోసం చెప్తాను మామా, నాకేముంది దీంట్లో?
నా కోసమే అనుకో, కానీ అమ్మేది మనం ఎట్లరా?
ఎట్లంటే నేనేం చేయలేను మామా. ఇప్పుడు నీకు అప్పులు ఉన్నాయి, నా బాధ ఏమి? నేనేందో వచ్చినా నన్ను పనిలో పెట్టుకుంటావు, నువ్వు అగసాట్లు పడకూడదు, నువ్వు బాగుండాలని నేను చెప్తాండా. నాకేంది ఇస్తావా? ఇస్తాను ఒక 500 ఇస్తావు, లేదు తాగుపో తినుపో అంటావు. అంతమించి నాకు వచ్చేది ఏం లేదాడా. నువ్వు బాగుపడాలనే కదా మామ చెప్తాండేది నేను.
Acho chango eh.
నువ్వు ఆలోచన చేయవయ్యో.
కాదు ఎవరు కొనుక్కుండేది?
నీకేలా నువ్వు అంటే వాడిని పిలిపిస్తా, ఈడ కూడా వద్దా మంచినే, ఏరేతో కలుద్దాం అయిపోయినా.
ఓనర్ కనుక్కుంటాడే.
ఓనర్కి ఏంటి చెప్తుంది భయ్యా, మన ఇద్దరి మధ్యన ఉండేది ఇదే.
కాదు గొర్రెలు తగ్గుతాయి కదా,
ఆయప్ప ఆ వ్యాపారమే చేసేదే నాకు తెలిసిన. ఏమి రోజు ఎంచుతాడా ఆయప్ప?
అంతేనంటావా?
ఆయ్ నువ్వు అను, నీకేళ పిలిపిస్తాను.
ఊళ్ళో మొన్న వేరే వాళ్ళ గొర్రెల్లో తోళ్ళు ఒకటి ఎత్తపోయింది.
తోళ్ళు ఎత్తపోతుంది రేపు పొద్దునే.
అట్లా మా ఓనర్ కూడా అన్నాడు, తోడన్లు ఉన్నాయి సరిగ్గా మేలుకోండి చూసుకోండి అన్నాడు. ఎత్తపోయినా ఏం చెప్దాంలే,
తోడన్లు మీ ఓనర్ అన్నాడంటే మన తోడన్లు పెద్దవే, మన తోడన్లు సన్నగలేవులే, నువ్వేం బాధపడద్దు.
అట్లే కానిలే అల్లుడు,
ఇంత పెద్ద తోడేళ్ళని పెట్టుకొని ఇంక ఐదు తోడేళ్ళు ఏడొస్తామో.
మాట్లాడు.
ఎప్పుడొస్తాడు?
నీకేం 10 నిమిషాలు పిలిపిస్తా, ఫోన్ చేస్తున్నా.
అట్లే కానిలే, ఏమో భయం అవుతుందిరా.
మామా నువ్వు భయపడద్దు, నేనుండా నీకు ఎలా, నువ్వు నీకు అప్పుని చూసుకో, నన్ను చూడొద్దు నువ్వు. ఇప్పుడు స్టార్టింగ్ ఓ 2 దానితో మొదలు పెడదాం. ఓ 15,000 లెక్క వస్తుంది. ఆ పిల్లగాని పిలిచి వడ్డీ ఇచ్చి వాడు మళ్ళీ ఆ పిల్లగాని పిలిచి ఇచ్చేయి.
ఇప్పుడు నరేష్కా వాన్ని తప్పించుకోవాలరా ఫస్ట్.
నేను వడ్డీ ఇచ్చినావు అనుకో, ఓ 2-3 నెలలు టైం చిక్కుతుంది మనకు. అయ్యా లోపల జమ చేద్దాం 50. ఏంది ఎంతసేపు చేస్తాము?
మరి పిలిపి.
పిలిపిస్తా తప్ప ఫోన్ చేస్తా.
ఏయ్ తోలు తోలు.
దోనా అయిపోయా మామ, పామరా దా మామా.
పా పంపా. కాదు, గొర్రెలు అమ్ముతా అనిండేది ఇతనేనా?
అతనేనా
ఏమయ్యా, మా బావ గొర్రెలే అమ్మేకి రెడీ అయినావా నువ్వు? కొత్తగా జీతానికి వచ్చింది ఈ పిల్లోడేనా?
అవునన్నా.
మామా? రొంత పని ఉంది, బిరికిని వస్తా ఉండు.
ఏ ఏటికి పోయి నిలబడు.
ఏమన్నా?
కాదురా, ఎన్నాళ్ళ నుంచి గొర్రెలు అమ్ముతాండారా మీరు? మా బావ గొర్రెలు నాకే అమ్మేకి చూస్తారా మీరు? ఏమయ్యా, ఎన్ని అమ్మినావు ఇవాళకి? నిజం చెప్పు.
నా ఎప్పుడేగా నమ్మిండలేదన్నా. ఇంకా ఈ పొద్దు నా పిల్లోడు జీతానికి వచ్చిండేది. ఆ పిల్లోడు ఏందో చెప్పితే చేసినానన్నా నేను. ఏంటికమ్ముతానన్నా, నేను ఎట్లా ఉన్నా నీకు తెలుసు కదన్నా నా గురించి.
ఏం తెలుసాయా, ఫస్ట్ రోజు వస్తానే ఎత్తుతాండారే, ఇంతకుముందు ఎన్ని ఎత్తినారు మీరు?
నా అట్లా మాట్లాడద్దన్నా, ఒకటి కూడా ముట్టుకోలేదన్నా నేను. ఏందో ఈ పిల్లోడు చెప్పి ఏందిరా నువ్వు అంతాను, ఊరికే గబ్బులేపి మర్యాద తీసే పనులు చేస్తావు.
హాయ్, నాకేం సంబంధం మామ, యాల అట్లా మాట్లాడుతున్నావు? ఓ నాకేం బట్టి ఆయన చెప్పితే నేను నీకు చెప్పినా, లేకుంటే నేనేమన్నా నీకు ఉన్నానా ఎప్పుడన్నాడా? ఈరోజు వచ్చిన ఆయన అన్నాడు, దాన్ని నీకు చెప్పింది నేను. నాకేం పట్టుది అయిపో కథ. ఏమమ్మా నువ్వు అమ్ముదాంరా గొర్రెలు అంటే అయిపా, నేను దాన్ని నీ తాకొచ్చినా, లేకపోతే నాకేం పట్టునా? ఏమమ్మా నువ్వు అంతాను నా మీద చేస్తావు?
లే ఇంత అన్యాయం పనికి రాదురా. ఏందిరా నువ్వు మాట్లాడేది? నువ్వే కదరా చెప్పిండేది, ఇట్లా మాట్లాడద్దురా. నా నిజంగా నేను ఏడా చేయలేదన్నా, నేను ఎప్పుడే కానీ చేయలేదన్నా. ఓనర్ని అడుగన్నా.
ఏంది అడుగుతావయ్యా, రెడీ అయినారు అమ్మేకి మీరు. చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు?
నా కోపం చేసుకోవద్దన్నా, తప్పు అయిపోయిందన్నా.
కోపం చేసుకుంటా అనేది ఏంటి కనుకుండావు? అమ్మే దాంట్లో నాకు బాగా మీలేదే అని.
బా మామా ఇంకేం మామా, ముగ్గురు కలిస్తే అట్లే పండగే. నువ్వు కలిస్తే అట్లే మంద లేపుదాము మామా, మనకు తిరిగే లేదు. ఏనా రాత్రికి లేపుదామా సుమారుగా అక్కడ?
నువ్వు లేపు, నీ నమ్మకత్త పొద్దున్నే.
ఏమమ్మా
వద్దురా అల్లుడు, నేను ఈ పని చేయలేనురా, నాకొద్దు.
కాదు, ఏమమ్మా నువ్వు మాట్లాడేది? అన్నయ్య జతకు వచ్చినావు, నీకేం భయం మామ అసలు? ఇంకా ఏమో మన ఇద్దరు అంటే భయపడతావు వేళ అన్నయ్య వచ్చినాడు ఏమో నీకు తగిలితే వెళ్ళిపోతాడు, ఆ మంచి చూసుకొస్తాడు అంతాను. ఏనా
అయ్యి నువ్వు లేపుతాండు, నీ నమ్మకత్త అంట.
చూడ, ఏమమ్మా నువ్వు మాట్లాడే పని
లే అల్లుడు అన్నా, ఇవన్నీ నాకు వద్దన్నా. ఇది తప్పు పని అనిపిస్తుంది నాకు. నేను మా ఓనర్కి మోసం చేయలేను. ఏడా వద్దన్నా, వద్దురా అల్లుడు, ఈ పనే వద్దు.
కాదు మామ. అప్పెట్ల మామ, వానికి 10 రోజులు చెప్పినావే, వస్తే వాడు ఏం చేద్దాం అనుకుంటావు?
నువ్వు అను, నీ దగ్గరికి రాకుండా చూసుకుంటాం వాడిని నేను.
ఏమమ్మా నువ్వు అర్థం చేసుకో నా మాట విను. నువ్వే ఇబ్బందుల్లో ఉండేది, మాకేం కాదు, పోయి పని చేసుకుంటాం మేము.
నీకు మాట రాకుండా చూసుకుంటే బాధ్యత మాదే, నువ్వు ఊరికే ఊ అను.
కాదు మామ, మాకేం ఇబ్బంది లేదు, అప్పు ఉండేది నీకే. ఈడ మేమేం సమస్యలు లేం. ఏందో పోతే గొర్రెలు కత్తే జీతం ఇప్పిస్తావు, అన్నీ చేస్తావు. బయటపడాల్సింది నువ్వే, నువ్వే ఆలోచన చేసుకో. మాదేం పోతుంది, ఇంతగా చెప్తాను నువ్వు వినలే. అయినా అప్పు ఎట్లా మామా, అది చెప్పు నువ్వు అయినా తండ్రి.
ఏ అప్పు ఉంటే కట్టం చేసి తీర్చుకుంటా, ఈ దొంగతనాలు చేసి నాకు వద్దురా, నాకు వద్దన్నా. మీరేమన్నా చేసుకోండి, నేను ఈ పనికి ఒప్పుకోను. నా నువ్వు కూడా సొంతం బామర్దే, మీ బావకు మోసం చేయొచ్చా అన్నా, ఇది అన్యాయం అన్నా. నువ్వంటే చాలా నమ్మకం మా ఓనర్కి, ఇట్లా చేయకూడదన్నా, పద్ధతి కాదన్నా. నువ్వు కూడా తప్పన్నా, ఇట్లా మాట్లాడొద్దన్నా. నువ్వు కూడా మానుకో, ఈ పని చేయకూడదు నువ్వు కూడా.
ఇప్పుడు కానీ నువ్వు గొర్రెలు ఎత్తి లేదనుకో, ఇంతకు ముందే గొర్రెలు అమ్మినావని మా బావకు చెప్తా నేను. ఈ కథ తేలుస్తాం చూడే, గొర్రెలు ఎత్తికపోతే.
అన్నా నువ్వు మా ఓనర్కి చెప్పినా నా మీద మా ఓనర్ నమ్మడు. నేనంటే అంత నమ్మకం మా ఓనర్కి. మా ఓనర్కే మోసం చేద్దామని నాకు కూడా ఈయన్ని చూసే బుద్ధి పుట్టింది. తప్పు, అట్లా చేయకూడదు. మా ఓనర్కి నేనంటే నమ్మకం ఎక్కువ, నువ్వేందన్నా చెప్పుకోపో, నువ్వు కూడా ఇట్లా పని చేయొద్దన్నా, తప్పన్నా ఇది. ఫస్ట్ మీరిద్దరు వెళ్ళిపోండి అన్న ఇటు నుంచి. రే నువ్వు కూడా గొర్రెలేక రాద్దు ఈ పొద్దు నుంచి, ఇంకా నువ్వు వచ్చినాకే నా బుద్ధి చెడ్డదారి పట్టింది. ఓ రాద్దు నా, నువ్వు కూడా వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దండి మీరు.
దో మామా నా మాట నువ్వు చెప్తాను చూడు.
నా మాట విను నువ్వు.
మీ మాటలింటే మంచోడు కూడా చెడ్డోడు అయిపోతాడు. ఫస్ట్ పోండి ఇటు నుంచి. అందుకే మంచోళ్ళతోనే స్నేహం చేయాలనేది, అందుకే మంచోళ్ళతోనే సావాసం పట్టాలనేది. పోండి అన్న ఫస్ట్ ఇటు నుంచి.
ఇది కుదిరేట్లేదు కానీ నీ గొర్రెలు లేవనా జీతం ఉంటాను.
పోయి తన పని ఉంది నాకు.
నువ్వు పోనా ఏమమ్మా?
అల్లుడు ఇది మంచి పని కాదు, నువ్వు కూడా బుద్ధి మార్చుకో. బుద్ధి మార్చుకొని మంచి బుద్ధి పెట్టుకొని పని చేసుకో. ఏడన్నా 10 కాలాలు ఉంటావు, ఈ వయసుకి ఇట్లా చేయొద్దురా నువ్వు, మారు మనిషి. ఇది తప్పురా, ఎప్పుడైనా డేంజర్ ఇది. ఏడైనా ఇదే బుద్ధి వస్తుంది. ఇట్లా పనులు చేయొద్దురా, నా మాట వినరా, నా అల్లుడు కదా, నా మాట విను, మారు అంతా.
దో మామా నిజమే మామా, నాకు అర్థమవుతుంది తప్పు పని అది. వద్దులే మామ, ఏడ ఏం పని ఇంక తప్పు పని చేయను మామ. పాప మా గొర్రెలు ఏడుండే చూసుకుందాం, నిజంగా చేయను మామ. ఈ రోజు నీకు ఇంక ఏంది వద్దు నాకు ఇట్లాంటివి, నీ వెనకలే ఉంటా అంతే.
బాగా బాగా కాసుకోవాలా, వద్దురా పని చేయొద్దు.
మామా నిజంగా చేయను మామ. మామా బువ్వా
కాదు నాకు భయం అవుతుంది నిన్ను పెట్టుకుంటే మళ్ళీ ఎవరితోనో మాట్లాడుకో.
నేను అనేది ఒకటే మాట మామ, నిజాయితీగా ఉంది దానికి సంతోషం అవుతుంది మామ నాకు.
మరి నాకే సంతోషం అవుతుంది అల్లుడు, బాగా మారినావు, నాకు కూడా సంతోషము.
వద్దు మామ, ఏంది వద్దు, లేదు మామ వద్దు మామ.
అప్పు ఎట్లా అట్లా కట్టుకుంటారా?
మామ ఏం కాదు, నా జీతం కూడా నీకే ఇస్తా మామ, నువ్వు బయటపడు, వద్దు పని చేసుకోలేమమ్మా.
ఏడా వద్దులేరా, పా పా, గొర్రెలు ఆడుండాయి చూడు,
దా నువ్వు ఆకలి పామమ్మా,
పారా పాపం, అప్పుడే అడిగి తిందువు పారా
పామమ్మా వద్దు మామ, గొర్రెలు కాసుకుందాం మనము.
పా.